गया।
मामू आ गया।
ఏకదంతం.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే మేము ఆంధ్ర వెళ్ళిన తర్వాత, వెళ్ళిన వెంటనే అనమాట, వెంటనే మా డ్రెస్సెస్ అవన్నీ స్టిచ్చింగ్ చేయించడానికి వెళ్తున్నాం అనమాట. అప్పుడు పెళ్ళి సీజన్ కాబట్టి దగ్గరలో ఎవరు కూడా కుట్టడానికి ఒప్పుకోలేదు. అప్పుడు అన్నయ్య తెలిసిన వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ కుడుతుంది అంటే అక్కడికి తీసుకెళ్లారనమాట. గన్నవరం వెళ్ళాము. ఇంకా వెళ్ళే దారిలో ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడైతే అమ్మ వాళ్ళు అయితే పచ్చిరొయ్యలు మామిడికాయ వండారు. విజ్జు కోసం అయితే మటన్ బిర్యానీ తెచ్చాడు అన్నయ్య. ఇంకా ఇది విజ్జు vlog తీసుకుంటుంది అనమాట. ఒక హిందీ ఛానల్ అయితే పెట్టింది, దాంట్లో ఒక vlog చేసుకోవడానికి ఇక్కడ హిందీలో మాట్లాడుతుంది. అందుకే నేను మ్యూట్ చేసేసాను వాళ్ళ మామయ్యతో. ఇంకా మళ్ళీ అక్కడ భోజనం చేసేసి ఇంకా గన్నవరం అయితే బయలుదేరిపోయి ఇంకోండి స్టిచ్చింగ్ చేసే షాప్ దగ్గరికి వచ్చేసాము. చాలా బాగా కుట్టారు, కుట్టడం అయితే. ఇదిగో విజ్జు పట్లంగా. ఇంకా బ్లౌజెస్ కూడా బాగా కుట్టారు. నాకు బాగా సెట్ అయిందనమాట. ఫస్ట్ టైం నాకు బ్లౌజ్ బాగా సెట్ అవ్వడం అన్నది ఈవిడ దగ్గరే ఫస్ట్ టైం అనమాట. చాలా చాలా సార్లు ఎక్కువ ఎక్కువ మనీ పే చేసి నేను బ్లౌజులు కుట్టించడం, అవి నాకు సెట్ అవ్వకపోవడం అలా అయ్యేది. కానీ ఈసారి బాగా సెట్ అయింది. ఇంకా అండి ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మా ఆడపడుచు గృహప్రవేశం ఉంటే ఆ రోజు ముందు రోజు నైట్ గృహప్రవేశం వ్రతం అయిపోయింది. నెక్స్ట్ డే భోజనాలు పెట్టుకున్నారనమాట. భోజనాలు అలాగే భజన అవి చేసుకున్నారు. కాకపోతే నాకు ఆ రోజు వెళ్ళడానికి వచ్చిన రోజు 12 గంటలకు వచ్చాము. వచ్చిన వెంటనేనేమో బ్లౌజులు అవి స్టిచ్చింగ్ చేయించడానికి బయటకు వెళ్ళడం రావడం విపరీతమైన తలనొప్పి అనమాట. ఆ రోజంతా ఇంక వెళ్ళలేకపోయాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి వాళ్ళిద్దరికీ, మా ఆడపడుచుకి వాళ్ళ ఆయనకి మేము ఇద్దరం బట్టలు పెట్టామన్నమాట. తర్వాత ఇంకా అక్కడే భోజనాలు అవన్నీ కూడా. ఈ వీడియో చూడండి ఎలాగ తీశారంటే, నేను తెలిసిన ఆయనకి, మాకు బావగారు అవుతారన్నమాట, ఆయన్ని తీయమంటే మమ్మల్ని మొత్తం కట్ చేసేసి మాకు సగం మాత్రమే వీడియో తీశారు. సరే చిన్న ముక్క అయినా యాడ్ చేస్తాము అని చెప్పేసి నేను బట్టలు పెట్టినప్పుడు కూడా వీడియో తీయలేదు. ఇదేనండి మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు అనమాట. కంప్లీట్గా పూర్తి అవ్వలేదు, ఇంకా ముహూర్తాలు లేవు అంటున్నారు కదా ఒక 3 మంత్స్ వరకు, అందుకని చెప్పేసి వాళ్ళు గృహప్రవేశం అయితే చేసేసుకున్నారు. మెల్లగా కంప్లీట్ చేసుకుంటారనమాట. ఇది పైన చేసుకున్నారు, పైన కింద కూడా ఉందన్నమాట. హోమం కూడా చేశారు. అలాగే మా మామయ్య గారు భజనలు చేస్తారనమాట. అంటే మా చిన్న మామయ్య గారు, మా మామయ్య గారు అందరూ కూడా భజనలు చేస్తారు. మా చిన్న మామయ్య గారు అయితే చేస్తారు చూడండి.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై.
తస్మై శ్రీ గురవే.
ఇదేనండి ఇల్లు. శశాంక్ చూసారు కదా, చక్కగా అక్కడ భోజనం కూడా చేశాడు, వాటర్ తాగేస్తాడు, ఇంకా అంటే ప్రసాదం పెట్టారనమాట. అదే భోజనం ఇంకా తినలేదు. నేను మంగి ఈవిడేనండి మా చిన్న అత్తయ్య గారు. ఆ పక్కన ఉన్న అమ్మాయి ఆవిడేమో ఇందాక నవ్వింది కదా, తను మా ఆడపడుచుల్లో పెద్ద ఆవిడనమాట. ఇంకా ఇదేనండి ఈరోజు vlog. నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.